జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నూట అరవై తొమ్మిది. వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయ రాజుకు, జనమేజయ మహారాజా, ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మ పండితుల వారిని, తాత, ఎవరిని తెలుసుకుంటే ఇంకా ఏమీ తెలుసుకోవాల్సిన పని లేదు. ఎవరి బోధనలు జ్ఞానము, ఏ తత్వాలను అనుసరిస్తే ఆ నరుడికి వస్తుంది మోక్షము, అది చెప్పరా అడిగాడు. చెబుతున్నాడు పండితులైన భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు, ధర్మరాజా, నీవు అడిగినది బ్రహ్మ విద్య, చాలా ఉత్తమమైనది, జాగ్రత్తగా విని అర్థం చేసుకో. ఇది కృష్ణతత్వ జ్ఞానము. దీనిని పూర్వము సనత్కుమారుడు పరమశివునికి చెప్పాడు. సోదర సనత్కుమార, నీవు కడు పుణ్యాత్ముడివి. నీవు నీ తండ్రి బ్రహ్మదేవుడి వలె, తాత శ్రీమన్నారాయణుడి వలె గొప్ప జ్ఞాన నిధివి. గనుక నేడు నేను నీతో జ్ఞానము గురించి చర్చించాలని వచ్చాను అనగా సనత్కుమారుడు నమస్కరించి, సోదర, మీరు అడిగినది ఏమిటో చెప్పండి, తప్పక మీకు నేను తెలిస్తే చెప్తాను, మీకు తెలియనివి ఏమున్నవి అన్నాడు సనత్కుమారుడు. సోదర పుణ్యశీలి, జ్ఞానములో చూడదగ్గ వస్తువు ఏది? చక్కగా భావింపబడు తత్వాలు ఎన్ని? జ్ఞానము యోగము ఒకదానితో ఒకటి ఎలా మెలుగుతాయి? ఇంకా తత్వ విషయాలు నాకు చెప్పు అన్నాడు శివుడు. పరమశివ, మీకు అన్నీ తెలుసు, అయినా అడిగారు కనుక చెబుతున్నాను, దయచేసి వినండి. తత్వాలు అనేవి ఇరవై నాలుగు అని కొందరు, కాదు ఇరవై మూడు అని మరికొందరు అంటారు, కాదు ఇరవై ఐదు అని ఇంకొందరు అంటారు. సోదర శివ, తత్వాలు ఇరవై మూడు అని అనేవాళ్ళు పామరులు. వీరు మనస్సు బుద్ధి ఒక్కటే అని అంటారు. తత్వాలు ఇరవై నాలుగు అని అనేవారు మనస్సు యొక్క ప్రత్యేకత శుద్ధత వలన బుద్ధి అనే దృష్టితో అలా చెప్తారు గనుక అవి ఇరవై నాలుగు. ఇక నా దృష్టికి కనిపించే తత్వాలలో అధిష్టానం అనే తత్వంలో ఇరవై ఐదవ తత్వము ఉన్నది. ఈ తత్వమే మిగిలిన ఇరవై నాలుగు తత్వాలకు ఒక స్థితిని ఏర్పాటు చేస్తుంది. ఇరవై నాలుగు తత్వాల ఆధారమును తనలో కలుపుకునే స్థితి ఇరవై ఐదో తత్వానికి ఉన్నది. ఇరవై నాలుగు తత్వాల గురించి చెప్తాను, వినండి. పంచభూతాలు ఐదు, వాటికి ఉండే పంచగుణాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మొత్తం ఇరవై.
ఆ పైన మనస్సు, బుద్ధి, అహంకారము, ప్రకృతి, ఇవి నాలుగు. ఇరవై నాలుగు కలిపి ఇరవై నాలుగు తత్వాలు పరమశివ. పంచభూతములు అంటే భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశము. ఇవి పంచభూతములు. భూతము అంటే ఉన్నది లేదా అనాదిగా ఉన్నది అని అర్థం. ఈ పంచభూతాలకు గుణాలు ఐదు. భూమికి గంధము లేదా వాసన, నీరుకు రసము అనే లక్షణం, అగ్నికి రూపం అనే లక్షణం, గాలికి స్పర్శ అనే లక్షణం, ఆకాశమునకు శబ్దం అనే లక్షణం. ఇక కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు ఐదు. వాక్కు అంటే మాట్లాడుట, రెండు చేతులు, మూడు కాళ్ళు, నాలుగు మలద్వారము, ఐదు జననేంద్రియము, పురుష లేదా స్త్రీ జననేంద్రియము. ఈ ఐదు కూడా వాటి కర్మలను అవి నిర్వహిస్తాయి. అందుకే అవి కర్మేంద్రియాలు అయినాయి. ఇక జ్ఞానేంద్రియాలు ఐదు. అవి చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు. ఈ ఐదు కూడా వెలుపలి పదార్థాల గురించి తెలియజేస్తాయి. ఇలా ఇవి ఐదు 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 ఇరవై. ఇక మిగిలిన నాలుగు మనస్సు, బుద్ధి, అహంకారము, ప్రకృతి. మొత్తముగా ఇరవై నాలుగు తత్వాలు అయినాయి శివ. పంచభూతాలకు ఐదు లక్షణాలు ఉన్నాయి. అవి భూమికి వాసన లేదా గంధము, దీనిని ముక్కుతో తెలుసుకుంటారు. తరువాతది నీరు. నీరు అనేది రసము, నాలుక ద్వారా తెలుసుకుంటారు. తరువాతది అగ్ని. అగ్నిని రూపం కనిపిస్తుంది. ఈ అగ్ని రూపాన్ని ఎవరు చూస్తారు? కన్ను చూస్తుంది. తరువాతది గాలి. గాలిని ఎలా తెలుసుకుంటాము? చర్మము ద్వారా తెలుసుకుంటాం, అంటే స్పర్శ వల్ల తెలుసుకుంటాం. ఇక ఐదవది ఆకాశం. ఆకాశం శబ్దం, శబ్దాన్ని తెలుసుకునేది చెవి. అలాగే కర్మేంద్రియాలు తమ తమ విధులు నిర్వహిస్తాయి. జ్ఞానేంద్రియాలు కూడా వాటి విధులు అవి నిర్వహిస్తాయి. ఇక్కడికి ఇరవై తత్వాలు అయినవి. ఇక ఇరవై ఒకటవ తత్వము మనస్సు. మనస్సు కేంద్రంగా ఉండి వచ్చే పోయే భావాలు, వివిధ వైఖరులు, వికారాలు మనస్సు వల్ల కలుగుతాయి. ఇక ఇరవై రెండవ తత్వము బుద్ధి. బుద్ధి అనేది నిశ్చయాత్మకత, నిర్ణయము, నిశ్చయాత్మకత లేదా నిర్ణయాత్మకత చేస్తుంది. ఇరవై మూడవది అహంకారం అనే తత్వం. ఇది నేను అని అనిపిస్తుంది. నేను చేస్తున్నాను, నేనే చేయగలను, నేను చేస్తాను అనే భావన కల్పిస్తుంది అహంకారం. ఇక ఇరవై నాలుగవ తత్వము ప్రకృతి. ఈ ప్రకృతి మూలమైనది. పై ఇరవై మూడు తత్వాలకు ఇదియే ఆధారము. ఈ ప్రకృతినే మాయ అంటారు. కనుక పంచభూతాలు, పంచగుణాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, వాటికి తోడైన నాలుగు మనస్సు, బుద్ధి, అహంకారము, ప్రకృతి, మొత్తం ఇరవై నాలుగు తత్వాలు. సాంబశివ, ఈ ఇరవై నాలుగు తత్వాలకు ఆధారమైన తత్వం గురించి వినుము. జ్ఞాని అయిన వాడు ఈ ఇరవై నాలుగు తత్వాలను దేహం అని భావిస్తాడు. ఈ ఇరవై నాలుగు తత్వాల సముదాయమే దేహం. అందులో పురుషుడు లేదా ఆత్మ. ఎండిన కట్టెలో ఎలా అగ్ని ఉంటుందో దాక్కొని అలా ఆత్మ నిగూఢంగా ఉంటుంది. అతడు అంటే ఆ పురుషుడు లేదా ఆత్మ నేను అనే జ్ఞానాన్ని పొందితే తనను తాను దర్శించుకుంటాడు. మిత్రులారా, ఈ వ్యాసుని సాంఖ్యయోగాన్నే తరువాతి కాలములో అద్వైతంగా శంకర భగవత్పాదులు వారు సూత్రీకరించారు. జీవుడు తాను పురుషుడిని, ఈ సంసార బంధం నుంచి విడిపడతాను అని పరమ ప్రయోజనాన్ని తెలుసుకోవాలి పురుషుడు. దానిని అతడు సులభంగా తెలుసుకోవాలంటే అహం అంటే నేను అంటే ఏమిటి? ఇరవై నాలుగు తత్వాల సముదాయమైన జీవుడు. సహా అంటే ఇరవై ఐదో తత్వమైనటువంటి పరమాత్మ. అదియును నేనే. అహం బ్రహ్మస్మి, నేనే అది కూడా అన్న తత్వజ్ఞానం పొందటమే పరమాత్మను చూడటం. అందువల్ల ఈ పురుషుడు లేదా జ్ఞానం పొందిన ఆత్మ పరమాత్మను కలిసే స్థితి ఏర్పడుతుంది. అంటే ఈ ఆత్మ తత్వజ్ఞానంతో పరమాత్మతో ఏకమవుతుంది, ఒకటవుతుంది. దీనినే మోక్షం అంటారు. ఇది జ్ఞానయోగము ద్వారా కలుగు అద్వైత స్థితి. అద్వైతము అంటే రెండైన ఆత్మ పరమాత్మ ఒకటి అగుట. ఇప్పుడు ఇక్కడ రెండు లేవు, ఒక్కటే ఉన్నది, అద్వైతం. దీనినే జీవుడు తనను తాను తెలుసుకొని జ్ఞానము ద్వారా పరమాత్మను తెలుసుకొని ఆ పరమాత్మలో అద్వైత స్థితి, అద్వైత సిద్ధితో ఐక్యమగుటయే అద్వైతము లేదా మోక్షము. ఇది మోక్ష సాధనం. అయితే కొందరు తాను బ్రహ్మను బ్రహ్మం అనుకుంటారు, అహం బ్రహ్మస్మి అని అనుకుంటారు. నేను అహం బ్రహ్మస్మి అని అనుకున్నాను కదా, నాకు ఎందుకు అద్వైత స్థితి మోక్షము రాలేదు అని కొందరు అనుకుంటారు. కానీ అట్టివారు అహం బ్రహ్మస్మి అనే జ్ఞానసిద్ధికి కొన్ని కారణాల వల్ల చేరుకోలేరు. అవి గృహస్థాశ్రమంలో బహుముఖాత్మతగా గృహస్థ ధర్మములో ఉండుట వలన అనేక ఇహబంధాలు, ఈలోక బంధాలు, భవబంధాలు, బాంధవ్యాలు, మానం, అహంకారము, దురభిమానము, నేనే సర్వానికి కర్తను అనే దురహంకారము, అహంకారము, నేనే సర్వానికి కర్తను అనే అహంకారం వలన, ఆలోచన వల్ల, ఈర్ష్య వల్ల, ఇతరుల గొప్పతనాన్ని చూసి ఓర్చుకోలేకపోవటం, ఇలాంటి ఐహిక బంధాలను తెంచుకోలేకపోవటం కారణాన అతడు అద్వైత స్థితి పొందలేడు. అనగా అతనికి మోక్షము సిద్ధించదు. ఇవన్నీ పోయి అద్వైత సిద్ధి సిద్ధించాలంటే నిష్ఠానూన తపస్సు కావాలి. ఈర్ష్య, ద్వేషాలు, ఐహిక బంధాలను పూర్తిగా విడిచిపెట్టాలి. ఇది తత్వజ్ఞానము అద్వైతానికి మూలం. శంకర గృహస్థు ఎక్కువ విధుల వల్ల తపస్సు చేస్తున్నప్పటికీ ఈర్ష్య, ద్రవ్యమానము, బాంధవ్యాలు, బంధాలు వీటి వల్ల అది లోపిస్తుంది. వేదము పురుషతత్వాన్ని అమృతమని, బ్రహ్మమని చెబుతుంది. అమృతార్థ తత్వము లేదా ఉత్తమ బ్రాహ్మణుడు మించిన తత్వం వేరొకటి లేదు. ఈ తత్వమే పరమాత్మ. ఈ తత్వమే ఇరవై నాలుగు తత్వాలను శాసించున్నది. దీనికి మరి యొక్క శాసకుడు లేనే లేడు. ఇది ఏ సత్యము పండిన స్వరూపము. ఇది మిక్కిలి గోప్యనీయమైనటువంటిది. దీనిని తెలుసుకున్న వారు మృత్యువును జయిస్తారు, జనన మరణాలు పొందరు.
పరమాత్మలో ఐక్యమవుతారు. పరమశివ ఈ తత్వములన్నీ కూడా పైనుంచి క్రిందికి ఏర్పడితే అది అనులోమ తీరు, అది ఏ సృష్టి. అదే తత్వములన్నీ కింది నుండి పైకి ప్రతిలోమములో ఏర్పడితే జరిగేది లయం. ఇవన్నీ కలిసి బ్రహ్మమును బ్రహ్మంను కలిస్తే అది ఏకత్వం కాగలదు. సృష్టి అంటే అనులోమ తత్వము, పైనుంచి కిందికి తత్వాలు. బ్రహ్మం, ప్రకృతి, అహంకారము, బుద్ధి, మనస్సు, పంచభూతాలు, పంచగుణాలు, పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవన్నీ వరుసలో పైనుంచి కింది జరుగుతాయి. ఇది సృష్టి. ఇక లయము అంటే ప్రతిలోమ తత్వం, క్రింది నుంచి పైకి. ఇవి దశేంద్రియాలు, పంచగుణాలు, పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము, ప్రకృతి, ఇవన్నీ కూడా బ్రహ్మంలో కలియుట. దీనిని లయం అంటారు. శివ జీవుడు అంటే పురుషుడు ఇరవై నాలుగు తత్వాలలో చిక్కుకొనడమే బంధం. జ్ఞానంతో ఆ బంధం నుండి విడివడితే మోక్షం. కానీ సర్వవేళలా జీవుడిని బంధాల్లోనికి లాగుతాయి ఈ తత్వాలు. పరమేశ్వర అహంకారాన్ని వీడిన జీవుడు మనస్సు, బుద్ధి అనే ఇంద్రియాలను తనలో లీనం చేసుకుంటాడు. అట్లా లీనమైన అన్నిటితో పాటు జీవుడు జ్ఞానంతో పరతత్వం అంటే పరమాత్మలో లీనమవుతాడు. శంకర ఈ విధముగా ఇరవై నాలుగు తత్వాలు తమ స్వరూపాన్ని పోగొట్టుకొని ఉన్న తర్వాత ఆ జీవుడు లేదా పురుషుడు తనను తాను చూస్తూ ఏ విధమైన అంటూ లేక పరతత్వం లేదా పరమాత్మ వెలిగే స్థితికి చేరుకుంటుంది. దీనినే అద్వైత స్థితి అంటారు. అనగా ఆత్మ పరమాత్మల భేదం లేని స్థితి. దీనినే తత్వమసి అంటారు. ఇది జీవబ్రహ్మల ఏకత్వం యోగం అని చెప్పాడు భీష్ముడు. జై శ్రీమన్.